క్రీస్తు యేసు మహిమేశ్వరిలో మీ ప్రతి అవసరము తీర్చబడును. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే Yesayya. నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే Yesayya. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే Yesayya. నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే Yesayya. ఆకలితోనే అలమటించినప్పుడు అక్కర నెరిగి ఆదుకున్నావు. ఆకలితోనే అలమటించినప్పుడు అక్కర నెరిగి ఆదుకున్నావు. వందనం Yesayya నీకే వందనం Yesayya, వందనం Yesayya నీకే వందనం Yesayya. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే Yesayya. నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే Yesayya. ఊహించలేని ఆశ్చర్య కార్యములతో ఏ కొదువలేక నన్ను కాచుచుంటివి. ఊహించలేని ఆశ్చర్య కార్యములతో ఏ కొదువలేక నన్ను కాచుచుంటివి. కష్టాలెన్ని వచ్చినా కరువులెన్ని కలిగినా, కష్టాలెన్ని వచ్చినా కరువులెన్ని కలిగినా నీ చేతి నీడలో నన్ను దాటిపోదు, నన్ను దాటిపోదు, నన్ను దాటిపోదు. నా ప్రతి అవసరము తీర్చువాడవు.